హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, 300కు పైగా సినిమాల్లో నటించిన టాప్ హీరో కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. పూర్తి వివరాలైతే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతీయ సినీ చరిత్రలో చెరగని ముద్ర వేసిన ప్రముఖ నటుడు ధర్మేంద్ర సింగ్ డియోల్ 89 ఏళ్ల వయసులో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఇవాళ తుది శ్వాస విడిచినట్లు జాతీయ మీడియా వర్గాలు ధృవీకరించాయి. ధర్మేంద్ర మరణ వార్త బాలీవుడ్ను, దేశవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన సినీ ప్రస్తావనం చూసుకుంటే గనక 300కు పైగా చిత్రాలు. 1960లోని సినీ రంగ ప్రవేశం చేసిన ధర్మేంద్ర తన సుదీర్ఘ కెరీర్లోని 300కు పైగా చిత్రాల్లో నటించారు. ఆయన కేవలం నటుడిగానే కాక నిర్మాతగా, రాజకీయ నాయకుడిగా కూడా రాణించారు. ధర్మేంద్ర రొమాంటిక్ హీరోగా, యాక్షన్ స్టార్గా, కామెడీ పాత్రల్లోనూ అద్భుతమైన నటనను ప్రదర్శించి అన్ని వర్గాల ప్రేక్షకులను అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఆయన కెరీర్లో చెప్పుకోదగ్గ మైలురాయి సినిమాలో 1975లో వచ్చిన షోలే. ఈ ఐకానిక్ సినిమాలో ఆయన పోషించిన పాత్ర చిరస్మరణీయమైనది. దీంతోపాటు ఫుల్ ఔర్ పత్తర్, మేరా గవ్ మేరా దేశ్, యామ్ల పగ్లా దివానా సిరీస్ వంటి అనేక విజయవంతమైన సినిమాల్లో ఆయన నటించారు. ఆయన నేచురల్ యాక్టింగ్, ఆకర్షణీయమైన రూపం, ఉద్వేగభరితమైన నటన ఆయనను దశాబ్దాలుగా ప్రేక్షకుల హృదయాల్లో నిలిపాయి.